జ్యోత్స్న అయితే ఇంకా శ్రీధర్ని ఎలా అయినా సీఈఓ పోస్ట్ నుంచి తప్పించాలి అని ఇంకా తన ఎనిమి అయిన అతనితో చేతులు కలిపి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రేపు శ్రీధర్ తను ఇంకా కోలుకోలేని దెబ్బ కొట్టాలి అని చెప్పనని అతను అంటుంది. ఇంకా అంతా చేసిన తర్వాత కొంతమందికి ఫుడ్ అయితే పెట్టిన తర్వాత ఆ ఫుడ్లో విషం కల్తీ లేని ఫుడ్ పెట్టారని చెప్పని వాళ్ళందరూ హాస్పిటల్లో ఉన్నారని చెప్పనని ఇంకా కాశీ దగ్గరకైతే పోలీసులు వస్తారు. అయ్యో నేను సీఈఓ గారి పిఏని నాకేం తెలీదు అని చెప్పనని కానీ సీఈఓ దగ్గర కలవండి అని చెప్పనేటప్పటికి ఇంకా సీఈఓ దగ్గర తీసుకెళ్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామంటారు, ఇతను మిమ్మల్ని తీసుకొచ్చాడని చెప్పని. ఇంకా అటు ఇటు చేసి కాశీ మీదకి అటు నిందపోతుంది. ఇప్పుడు మళ్ళీ సీఈఓ శ్రీధర్ని అరెస్ట్ చేశారని చెప్పని అది తెలుస్తుంది. ఇంకా కార్తిక్ అయితే ఒక దగ్గరకు వచ్చిన తర్వాత నువ్వు చూసావా దీప మన ఫుడ్ది ఎలా అవుతుందో ప్రతి ఒక్కరికి ఆకలి తీరుస్తుంది కదా అంటే, అవును బావా ఇది నీ ఐడియానే కదా అని చెప్పంటే, దాంట్లో నాదేముంది నేను ఐడియా మాత్రమే చెప్పాను, మీరు ఆచరించిందంతా మీరే కదా అని చెప్పిన తనైతే ఇంకా పొగుడుకుంటూ గొప్పగా ఉన్నారు అనుకునే సమయానికి ఇంకా వెంటనే మళ్ళీ ఫోన్ అయితే కార్తిక్ వస్తుంది, ఈ విధంగా పోలీసులు అరెస్ట్ చేశారు శ్రీధర్ని అని చెప్పనని. ఇంక నేను వెళ్తున్నానని చెప్పనేటప్పటికి ఇంకా శ్రీ దీప అయితే ఇంట్లో పనులు చేసుకుంటూ అలా ఉంటే ఇంకా సుమిత్ర అయితే అయ్యో దీప నీకు మీ అమ్మ ఉండుంటే ఇవన్నీ చెప్పుంటుంది కదా, ఇవన్నీ చేయకూడదు, ఎంత చిన్నగా పనులు చేసుకుంటావో అలాగే ఉండాలి, ఈ దుమ్ము ఇవన్నీ నీకు అవసరమా చెప్పు అంటే, లేదమ్మా నేను ఇక్కడికే రావాలి అని చెప్పానంటే నువ్వు చెప్తే వినిపించుకోవు, ఒక సరే నేనే మీ తల్లిని అనుకొని నేను చెప్పేదైనా వింటావా లేదా, నువ్వు కూర్చో నేను చేస్తానని చెప్పనని ఇంకా తనే చీపురు తీసుకొని అయితే ఇంక ఇల్లంతా ఊడుస్తూ ఉంటే సడన్గా తనకు దగ్గొస్తుంది. ఇంకా ఇంకా దగ్గుతుంది అని చెప్పి నేను ఇంకా బయట తీసుకొని వచ్చి చేసే లోపల తనైతే ఇంకా బ్లడ్ కక్కుతుంది. ఇంకా అలా బ్లడ్ కక్కిందని చెప్పని వెంటనే దశరథ్ అయితే ఆ బ్లడ్ అంతా క్లీన్ చేసేసి ఆ తనైతే తీసుకొని రా సుమిత్ర పడుకుందు అని చెప్పని తీసుకుని వెళ్తాడు. ఎందుకు నాన్న కంగారు పడుతున్నాడు, అమ్మ బ్లడ్ వస్తే తను తన ఎందుకు ఇంత కంగారు పడు, ఈ విషయం నన్ను ఎవరికి చెప్పొద్దు అంటున్నాడు, ఏం జరుగుతుంది, అమ్మ ఏమన్నా పెద్ద ప్రమాదంలో ఉందా, అయినా మొన్న కడుపుతో ఉన్నప్పుడు నన్ను చూడడానికి వచ్చినప్పుడు కూడా డాక్టర్ గారు అమ్మని ఒకసారి చాలా నీరసంగా ఉన్నట్టు హాస్పిటల్కి రండి అని చెప్పని అన్నారు, అయినా నాకు అది ఇప్పుడు గుర్తొస్తుంది, కానీ నాన్న ఎందుకు ఎవరితో ఈ విషయం చెప్పొద్దు అంటున్నాడు, అంతగా తెలియని విషయం ఏముంది అని చెప్పని నేను అంటూ ఉంటే ఇంకా బ్లడ్ వచ్చిన కాడి నుంచి అయితే దశరథకి అయితే ఇంకా కాళ్ళు చేతులు ఆడకుండా సుమిత్రకి ఏమవుతుందా అని చెప్పని చాలా కంగారు పడుతూ ఉంటాడు అని ఇంకా దాని గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ లోపలైతే ఇంక దీప అయితే కార్తీక్తో ఈ విషయం చెప్పాలనుకున్న దశరథ్ అయితే తను ఆపేస్తాడు.